అందరికీ నమస్కారం. మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి అతిపెద్ద సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. అవి కూడా ఐదు అతిపెద్ద సంఘటనలు. మీరు కలలో కూడా ఊహించి ఉండరు. మీ జీవితమే మారబోతోంది, జాగ్రత్త. అసలు ఇంతకు కుంభరాశి వారి జీవితంలో సంభవించబోతున్న ఆ ఐదు అతిపెద్ద సంఘటనలేంటి? వాటి ద్వారా వీరి యొక్క జీవితం ఏ విధంగా మారబోతోంది? మరి ఏ విషయంలో వీరు జాగ్రత్తగా ఉండాలి? ఈ విషయాలన్నీ కూడా మనం ఈ వీడియో ద్వారా తెలుసుకోబోతున్నాం. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే పూర్తిగా మీకు అర్థమవుతుంది. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అండ్ షేర్ మాకు మంచి సపోర్ట్ మరియు ఎంకరేజింగ్ గా ఉంటుంది. కుంభరాశి రాశి చక్రంలో ఈ కుంభరాశి పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్ర మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్ర నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్ర ఒకటి రెండు మూడు పాదాల్లో జన్మించిన వారు కుంభరాశిలోనికి వస్తారు. ఈ రాశికి అధిపతి శని. ఈ యొక్క కుంభరాశి వారికి మనం చూసుకున్నట్లయితే కనుక ఈ june మాసంలో చాలా వరకు కూడా సమయం అనేది అనుకూలమైనటువంటి పరిస్థితుల్లో కనిపిస్తోంది. కెరియర్లో చాలా పనిభారం అనేది ఉన్నా కూడా, కెరియర్లో కొన్ని సమస్యలు ఉన్నా కూడా వాటన్నిటినీ దాటుకుని వీరు ముందుకు వెళ్ళటానికి చాలా వరకు అనుకూలమైనటువంటి పరిస్థితులు ఏర్పడబోతున్నాయని చెప్పవచ్చు. అంటే వీరు ఎన్ని నారో స్టేటెడ్ సిచ్యుయేషన్స్ ని ఎదుర్కొన్నప్పటికీ కూడా వాటన్నిటిని కూడా దాటుకుని వీరు చక్కగా మంచి మార్గాన్ని క్లియర్ ఆఫ్ చేసుకుంటూ ముందుకు వెళ్ళేటటువంటి పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంటే చిన్న చిన్నవి లేదా స్వల్పమైనటువంటి ఇబ్బందులు వచ్చినా కూడా కెరియర్ విషయంగా వాటిని దాటుకుని ముందుకు వెళ్ళడానికి వీళ్ళకి అవకాశం అనేది కనిపిస్తుంది. సో వీళ్ళు దాటుకుని ముందుకు వెళతారని చెప్పి చెప్పబడుతోంది. ఇక తర్వాత కుంభరాశి వారికి చూసుకున్నట్లయితే వీళ్ళు ఎట్టి పరిస్థితుల్లో తొందరపడి ఎలాంటి ప్రమాదకరమైన నిర్ణయాలు తీసుకోకుండా ఉండడం మంచిది. ఎందుకంటే ఇది మీ ఉద్యోగాన్ని కూడా మీరు వదులుకోవాల్సినటువంటి పరిస్థితుల్ని తీసుకొస్తుంది. కాబట్టి ఆఫీసులో ఎటువంటి చిన్న గొడవ అయినప్పటికీ కూడా, లేదా మీ కొలీగ్స్తో కానీ ఎవరితోనైనా ఏమైనా చిన్న ఇబ్బంది కలిగినా కూడా సామరస్యంతో ముందుకు వెళ్ళిపోండి. అంతే తప్ప ఎట్టి పరిస్థితుల్లోనూ అనవసరమైనటువంటి వాదనలు పెట్టుకుని లేదా జరుగుతున్న డిస్కషన్ని అక్కడికి కట్ ఆఫ్ చేయకుండా ఇంకా ముందుకు తీసుకెళ్లి సాగతీసి అనవసరంగా మీ మీద దాని యొక్క నెగిటివ్ ఇంప్రెషన్ అనేది పడే విధంగా పరిస్థితులను మీరు ఒప్పుకోకండి. అలాంటి పరిస్థితులకి మీరే తీసుకెళ్ళకండి. మీరు ఎక్కడైతే గొడవ అవుతుంది లేదా ఇతరులతో మీకు ఇబ్బంది కలిగే పరిస్థితి ఏర్పడుతుంది అనిపించినప్పుడు తగ్గడమో, లేకపోతే ఆ సిచ్యుయేషన్ నుంచి, ఆ పరిస్థితుల నుంచి, ఆ పరిసరాల నుంచి మీరు దూరంగా వెళ్ళిపోవడం చేశారంటే ఆటోమేటిక్గా ఆ సమస్య మీ దాకా రాకుండా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనం చెప్పుకున్నాం, తమలోనే చెప్పుకున్నాం ఏమని, ఐదు అతిపెద్ద సంఘటనలు అనేవి జరగబోతున్నాయి, వీటి వల్ల మీ యొక్క లైఫ్లో చాలా చాలా ఇబ్బందులు ఫేస్ చేయాల్సి వస్తుందని. వాటిలో ఒకటి ఇది.
మీ యొక్క ఆఫీస్లో మీకు వచ్చేటటువంటి ఇబ్బందులు అనమాట. వాటిని మీరు దాటుకోవాల్సిన అవసరం ఉంది. లేని పక్షంలో ఉద్యోగానికే ఇబ్బంది కలుగుతుంది. ఇక మీరు పని చేస్తూ ఉంటారు. చేసిన పనికి ఫలితం అనేది రాక మీరు మానసికంగా బాధపడుతూ ఉంటారు. మీరు ఉద్యోగం చేస్తున్న ప్రదేశంలో జరిగేటటువంటి మరొక పనిది. సో మీరు చేస్తున్నటువంటి పనిని మీ పై అధికారుల దాకా వెళ్లకుండా కొంతమంది చాలా జాగ్రత్త పడుతూ ఉంటారనమాట. అంటే మీకు పేరు రాకూడదు, మీరు చేసే పనికి గుర్తింపు రాకూడదు, ఇలాంటివన్నీ కూడా బాగా ఆలోచించి చాలా జాగ్రత్తగా వాళ్ళు చేసేది చేస్తూ ఉంటారనమాట. సో అది మీరు గ్రహించుకోకపోతే, అంటే మీరు చేసినటువంటి పని మీ పై అధికారుల వరకు వెళ్తుందా లేదా అనే విషయాన్ని మీరు గ్రహించుకోకపోతే అప్పుడు జరిగే పరిణామం ఏంటి? మీరు అసలు ఏమీ పని చేయని వాళ్ళల్లా ఉంటారు. ఇప్పుడు ఒక సాఫ్ట్వేర్ ఎంప్లాయీ ఉన్నారనుకుందాం. వాళ్ళు వర్క్ చేసి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత అదే ఐడీలో ఇంకొకరు వర్క్ చేస్తున్నారు అనుకుందాం. వాళ్ళు వర్క్ చేసిన తర్వాత వాళ్ళు రిపోర్ట్ ఇవ్వాలి కదా, ఫస్ట్ వర్క్ చేసి వెళ్ళిపోయిన పర్సన్. సో వాళ్ళే కుంభరాశి వాళ్ళు అనుకుందాం. సో వర్క్ చేసి వెళ్ళిపోయారు. వాళ్ళు వాళ్ళ రిపోర్ట్ని వాళ్ళ పై అధికారికి ఇవ్వకుండా జస్ట్ అంతా టైప్ చేసేసి పెట్టేసి సాఫ్ట్ కాపీ అక్కడ పడేసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? హ్యాపీగా ఈ రిపోర్టు వాళ్ళు తయారు చేసింది మొత్తం కలిపి మొత్తం మేమే పనిచేసామని చెప్తారు. అక్కడ కుంభరాశి వాళ్ళు ఏమీ పని చేయనట్టే ఉంటుంది కదా. అలా అనమాట. చాలా చిన్న చిన్న మైన్యూట్ పాయింట్స్ అయినా కూడా మీరు చేసే ప్రతి పని యొక్క ఫలితాన్ని, ప్రతి పనిని మీ పై అధికారులకు చెప్పే బాధ్యత కూడా మీరే తీసుకోవాలి. లేని పక్షంలో మీ ఉద్యోగ పరిస్థితుల్లో చాలా మార్పులు వస్తాయి. లేని పక్షంలో మీరు ఉద్యోగం చేసేటటువంటి ప్రదేశంలో, పరిస్థితుల్లో మీ యొక్క పై అధికారులతో చాలా ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీరు ఏ పని చేయట్లేదు అనే విధంగా చుట్టూ ఉన్న వాళ్ళంతా కూడా మీ గురించి ప్రొజెక్ట్ చేస్తారు. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక మీకు ఉచిత సలహాలు చెప్పేవాళ్ళు ఎక్కువైపోతారనమాట. ఇదొక కారణం. ఈ ఉచిత సలహాలు చెప్పేవాళ్ళు ఏం చేస్తారంటే మీరు చేస్తున్న పని గురించి మిమ్మల్ని అనవసరంగా తప్పుదోవ పట్టించటం. మీరు ఏ విషయంలో అయితే ప్రోత్సాహకంగా ఉండకూడదో, ఏ విషయం గురించి అయితే ఎక్కువ పట్టించుకోకూడదో దాని గురించి మీరు ఎక్కువ పట్టించుకునే విధంగా మిమ్మల్ని అటువైపుకి మైండ్ డైవర్ట్ చేయటం, మీకు ఇచ్చినటువంటి ప్రాజెక్ట్స్ మీరు కంప్లీట్ చేయకుండా మిమ్మల్ని పక్కదోవ పట్టించటం, అలా చేయడంతో పాటుగా ఆ పనిని మీకు తెలియకుండానే మీ పై అధికారుల దగ్గర నుంచి వాళ్ళ హ్యాండ్స్లోకి తీసేసుకుంటారు, వాళ్ళ వర్క్ కంప్లీట్ చేసేస్తారు. మీ మైండ్ అంతా డైవర్ట్ అయిపోయి ఉంటుంది కదా. సో మీరు ప్రాజెక్ట్ మీద ఎక్కువగా ఫోకస్ చెయ్యరు. సో ఏమవుతుంది, వాళ్ళు కంప్లీట్ చేసి పై అధికారుల దగ్గరికి తీసుకెళ్లి మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు. దాంతో పాటుగా ప్రమోషన్స్ లాంటివి కూడా పొందుతారు. సో ఓవరాల్గా ఏంటంటే ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వారు కొంచెం ఆచితూచి మాట్లాడండి, ఇతరుల్ని బ్లైండ్గా నమ్మకండి. మీరు చేసే పని యొక్క ఫలితాన్ని మీరు పొందాలనుకుంటే మీరు చేసిన పనిని మీ పై అధికారుల వరకు తీసుకెళ్లాల్సిన బాధ్యతను మీరే తీసుకోండి. ఇదిగో నేను చేసేసాను, తీసుకెళ్ళి సార్కి ఇచ్చాయి అనకండి, మీరే వెళ్ళండి. మీరే మీ పై అధికారులకు క్లియర్గా మీరు చేసిన వర్క్ని ఎక్స్ప్లెయిన్ చేయండి. ఇలా చేయటం ద్వారా కెరియర్ విషయంలో వచ్చేటటువంటి ఒడిదుడుకుల్ని చాలా ఈజీగా దాటుకోగలుగుతారనమాట. అలా మీరు చాలా వరకు కూడా ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది.
ఇక అదేవిధంగా ఆస్తికి సంబంధించినటువంటి విషయాల్లో చాలా పెద్ద సంఘటనలు చోటు చేసుకోబోతున్నాయి. మీకు మీ యొక్క పూర్వీకుల నుంచి రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల్లో మీ షేర్, మీ వాటా ఏదైతే ఉందో దాని గురించి మీకు ఎప్పటి నుంచో వివాదాలు జరుగుతూ ఉన్నాయి కుంభరాశి వారికి. సో ఈ వివాదాల నుంచి మీరు బయటపడటం కోసం ఈ యొక్క ఆస్తిపాస్తులు సమంగా ఎలా అయితే న్యాయంగా అంటే ఎలా అయితే మీకు షేర్ అవ్వాలో, డివైడ్ అవ్వాలో ఆ విధంగా రావాలి అని చెప్పి మీరు చాలా పాటుపడుతూ ఉన్నారు. బట్ కానీ ఏమవుతుందంటే మీ ఇంట్లోని వాళ్ళు, మీరంటే కిట్టని వాళ్ళు, మీతోనే ఉంటూ మీ గురించి చెడుగా మాట్లాడేవాళ్ళు, మిమ్మల్ని శత్రువులుగా భావించే వాళ్ళు ఈ విషయంలో మీకు చాలా గట్టి దెబ్బ కొట్టబోతున్నారు. మీరు ఎవరి మాట పడితే వాళ్ళ మాట నమ్మకండి. మాట వినేసి ఆ సరే అని చెప్పేసేసి ఊరుకోకండి. చెప్పుడు మాటలు అసలు వినకండి. ఉచిత సలహాలని వినకండి. ఇలా చేసి అలా చేసే అప్పుడు ఏమవుతుంది, నీకు ఇది వచ్చేస్తుంది కదా, దాని నుంచి మీరు బోల్డు సంపాదించవచ్చు. అది ఉచిత సలహానే, కానీ దాని నుంచి వచ్చేటటువంటి ఎఫెక్ట్ అనేది కానీ, లేకపోతే దాని నుంచి వచ్చేటటువంటి ఫలితం అనేది కానీ అనుభవించాల్సింది మీరు. మీ షేర్కి మీకు రావాల్సినటువంటిది ఒక కాంప్లెక్స్ ఉంది అనుకుందాం, లేదా ఒక ఇల్లు ఉంది అనుకుందాం, ఒక రెండు అంతస్తులు మూడు అంతస్తులు ఇల్లు మీకు వాటా కింద రావాలి. కానీ ఉచిత సలహా వేరే వాళ్ళు ఏమిస్తారు, పొలం తీసుకో, శుభ్రంగా బోల్డ్ అంత ఆదాయం, సంవత్సరానికి మూడు పంట వస్తుంది, హ్యాపీగా మీరు ఉండడానికి ఉంటుంది, సో ఇలా నువ్వు అటు దిటు ఇటు దటు మార్పించుకో అని చెప్పేసేసి ఉచిత సలహా ఇచ్చారు. మీరేం చేస్తారు, గుడ్డెద్దు చేలో పడ్డట్టుగా అవును కదా, నిజమే కదా, ఏదో పెద్ద మనం గొప్పగా వెళ్ళి వ్యవసాయం చేసేసే వాళ్ళలాగా, అంటే వాళ్ళు చెప్పిన మాటల్ని అంత ఇంపాక్ట్ తీసేసుకుంటాం అనమాట. వాటిని బాగా మెదడులో నాటేసుకుంటాం. ఆ టైంలో ఏమవుతుందంటే మనం ఆలోచించేటటువంటి ఆలోచనలు కూడా పక్కకు పోతాయి. ఇలా చేయడం వల్ల ఏమవుతుంది, అక్కడ మీకు ప్రతి నెల చక్కగా ఆదాయం రూపంలో, అద్దుల రూపంలో ఆదాయం రావాల్సింది కాస్త పోయి సంవత్సరానికి మూడు పంటలు వస్తుంది కదా అని భూమిని తీసుకొని మీరు చేయడానికి లేక, చేసేవాళ్ళు దొరక్క అనవసరమైన ఇబ్బందులు పడతారనమాట. ఇలా ఉచిత సలహాలు అస్సలు పట్టించుకోకండి. అవి పట్టించుకోవడం వల్ల నేను చెప్తున్నాయని జస్ట్ ఎగ్జాంపుల్స్ అండి. సో ఇలా జరుగుతుందని కాదు నేను చెప్పేది, ఎగ్జాంపుల్స్ అన్నమాట. సో వాటిని తీసుకోండి. అలా ఉచిత సలహాలు తీసుకోవడం వల్ల మీరు పడే ఇబ్బందులు ఎలా వస్తాయనే విషయాన్ని నేను మీకు ప్రస్తావిస్తున్నాను. ఇక ఆరోగ్యపరంగా కూడా మీరు దెబ్బతినే అవకాశం చాలా ఎక్కువగా ఉందండి. సో ఆరోగ్య విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పి సూచించబడుతోంది. మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి ఆరోగ్య విషయంగా చాలా చాలా పెద్ద న్యూస్ వింటారు. అదేంటంటే దీర్ఘకాలంగా మీకున్నటువంటి అనారోగ్య పరిస్థితులు ఒక రకంగా వెంటాడుతూ ఉన్నా కూడా ఇప్పుడు చాలా పెద్ద వ్యాధికి సంబంధించినటువంటి విషయం బయటపడబోతోంది. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. అది బయటపడిందా అదృష్టవంతులు, ఎందుకంటే అది బయటకు తెలిసిన తర్వాత మీరు దానికి సంబంధించి ట్రీట్మెంట్ తీసుకోగలుగుతారు. తద్వారా మీకు ఆ ప్రాబ్లమ్ని అంటే ఆ అనారోగ్య సమస్యని సాల్వ్ చేసుకోగలుగుతారు. బట్ అది బయట పడలేదు అంటే మాత్రం మీరు జాగ్రత్త పడండి. ఒక్కసారి హాస్పిటల్కి వెళ్ళటం, డాక్టర్తో ఫుల్ బాడీ చెకప్ చేయించుకోవడం, లేదా మీకు ఏదైనా బాగోలేదు, పలానా నలతగా ఉంటుంది, పలానా విషయంలో నాకు కొంచెం అనారోగ్యంగా ఉంటుంది అనిపించినప్పుడు స్పెసిఫైడ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళి చెకప్ చేయించుకుని ఏమీ లేదు అని చెప్పి అనిపించుకున్న తర్వాత మీరు రిలాక్స్ అవ్వండి, అంతే. లేదంటే మాత్రం మీరు ఎట్టి పరిస్థితుల్లో ఇబ్బంది పడాల్సి వస్తుందండి. చాలా జాగ్రత్తగా ఉండాలి ఈ ఆరోగ్య విషయంలో మాత్రం ఈ యొక్క కుంభరాశి వారు. ఇక తర్వాత చూసుకున్నట్లయితే కనుక మీరు కల్లో కూడా ఊహించుండ్రు, మీ జీవితం మారిపోబోతోంది. నిజం. మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారికి వాళ్ళు వాళ్ళ యొక్క లైఫ్ స్టార్టింగ్ స్టేజ్లో కొన్నటువంటి భూములు కానివ్వండి, పొలాలు కానివ్వండి, ఇళ్ల స్థలాలు కానివ్వండి, ఇళ్ళు కానివ్వండి, ఏవైనా సడన్గా రేట్ పెరుగుతాయండి. అసలు ఇవి ఇప్పట్లో పెరగవు, వదిలేసాయి అనుకున్నవి కూడా సడన్గా రేట్ పెరుగుతాయన్నమాట. మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారు వినబోతున్నారు ఈ విషయం కూడా. సడన్గా రేట్ పెరిగి అసలు మా ప్రాపర్టీ అయినా ఇది, మేము ఆ రోజు కొన్నదేనా ఇది అని అనిపించుకుంటారనమాట. అలాంటి పరిస్థితులు మీ కళ్ళు కూడా ఊహించనటువంటి పరిస్థితులు మీ జీవితాన్ని తాకబోతున్నాయి. మీ జీవితం పూర్తిగా మారిపోబోతోంది. అట్నుంచి మీకు రావాల్సినటువంటి ఆస్తిపాస్తుల విషయంలో జరిగే గందరగోళాన్ని మీరు సర్దుమణిగించుకుని జాగ్రత్తగా ప్లాన్డ్గా ఆలోచించుకుని మీకు రావాల్సింది ఏంటి అనేది చూసుకుని మీరు తీసుకుంటే అక్కడ మీకు ప్లస్ జరుగుతుంది. ఇక ఆ అట్నుంచి ఉద్యోగ విషయంలో కూడా మీరు కొంచెం జాగ్రత్తగా ఉంటే అక్కడ మీకు రావాల్సిన ప్రమోషన్స్ వస్తాయి, ఇంక్రిమెంట్స్ వస్తాయి. పై అధికారుల దగ్గర కూడా మీకు పేరు ప్రఖ్యాతలతో పాటు ప్రశంసలు లభిస్తాయి, గుర్తింపు లభిస్తుంది మీరు జాగ్రత్తగా ఉంటే కనుక. ఆరోగ్య విషయంలో కూడా అంతే, మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎలా ఉండాలనేది మనం ఆల్రెడీ చెప్పుకున్నాం. అయితే కళ్ళు కూడా ఊహించని విధంగా మీకు మీరు కొన్నటువంటి స్థిరాస్తులు ఏవైతే ఉన్నాయో వాటిలో రేట్ చేంజెస్ అనేది రావడంతో మీరు ఊహించని మార్పులు జరగబోతున్నాయి. అయితే మీరు జాగ్రత్తగా ఉండాల్సింది మాత్రం వేరే వాళ్ళ మాటలు వినేటప్పుడు, మీ ఆఫీస్లో మీ పై అధికారుల దగ్గర ఈ విషయాల్లో మాత్రం చాలా జాగ్రత్తగా ఉంటే మీకు తిరుగుండదు. శుభం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేసి వీడియోని షేర్ చేసేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.